హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Eswar Home Theatre. టుడే వీడియోలోకి వస్తే మనకి ఇవాళ వినాయక చవితి అండి. అందరూ ఇంట్లో హ్యాపీగా వినాయక చవితి చేసుకుంటున్నారని నాకు తెలుసు. కాకపోతే విజయవాడ వాసులకే కొంచెం మన ద్వారాగా ఏది అందరూ అక్కడ వినాయక చవితి చేసుకోవడానికి అసలు అవ్వదండి. తెలిసిందే కదా, వరదల్లో మొత్తం అంత బీభత్సం జరుగుతుంది. మన విశాఖపట్నం అంతా పర్లేదండి. ఒక హైదరాబాద్ సైడ్ కొన్ని ఏరియాల్లోని విజయవాడ మెయిన్ అండి. వాళ్ళందరి కోసం మనం కొంచెం దేవుడు కోరుకుందాం, బేగా కోలుకోవాలని, వాటర్ అంతా అవ్వాలని. ఇక్కడ వర్షాలు అయితే మాత్రం మళ్ళీ స్టార్ట్ అయ్యండి. విజయవాడ, ఈ హైదరాబాద్ ఈరోజు విశాఖపట్నం మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ అలా పడుతూనే ఉంది. మా ఇంట్లో అయితే వినాయక చవితి అయిపోయిందండి. టుడే వీడియోలోకి వస్తే మనకి ఇవి ఇది ఎలా చూపించ రాక్ఫోర్డ్ పీ టూ సబ్ ఊఫర్లు అండి రెండున. ఇవి రేపు Rockford P two P two sub ఊఫర్లు. ఇవి ఎయిట్ ఇంచి డ్రైవ్స్ అండి. ఇవి సరౌండ్స్. ఇవి ఇవి మొత్తం అన్ని కలిపి మనకి రాజో రాజం అండి. రాజోలు అని చెప్తున్నాను, మర్చిపోయాను. ఎందుకంటే రాజోలో కస్టమర్ని విజిట్ చేయమని చెప్పారు. శ్రీకాంత్ ఏదో పేరు వచ్చింది సంథింగ్, అతను అవుట్ ఆఫ్ కంట్రీలో అవుట్ ఆఫ్లో ఉన్నారు. రాజోలు అనేస్తున్నాను. రాజాం వెళ్తామండి. ఇక్కడ నుంచి వైజాగ్ నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది రాజాం. ఈ ప్యాకేజ్ రేపు అక్కడ ఏం ప్యాకేజ్ ఇస్తామో జర్నీలో మొత్తం రేపు చెప్తాను. అక్కడ ఫిట్టింగ్ ఛార్జ్ మొత్తం వీడియో చూడండి. నైన్ పాయింట్ టూ ప్యాకేజ్తోనే మొత్తం అంతా అవుతుంది అక్కడ. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Eswar Home Theatre మంచి వీడియోస్తో వస్తూనే ఉంటాను. రాక్ఫోర్డ్ ఇలాంటి మంచి సబ్ ఊఫర్స్ చేయించుకోవాలి, మంచి పంచి బేస్ కావాలనుకుంటే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయండి వీటికి. లేదు భయ్యా బేస్ అనేది ఎక్కడ రాజీ రావంటే ఇది పెట్టండి. అంటే అవి ఈక్వల్గా వస్తున్నాయి, కాకపోతే డబ్బులు కొంచెం ఎక్కువ అండి. ఇది నేనైతే వాడుతుంది చార్లీస్ ఆడియో అండి, నాకు సరిపోతుంది. ఇంకా ఎక్కువ బేస్ కావాలి, ఇంకా నాకు కంపెనీలో రావాలి అనుకుంటే మాత్రం ఇంకా తప్పదు. ఎందుకంటే మనం ఎంత చెప్పినా వినరు, వినలేని వాళ్ళకి ఇంకా చెప్పలేము మనం. ప్యాకేజ్ అయితే ఈ సబ్ ఊఫర్ అయితే చూడవసరం లేదండి. మనం వాడుతున్న చార్లీస్ ఆడియో మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు ఏ వాడతాను. ఇంకొన్ని సబ్ ఊఫర్లు ఈ ఇది ఈ టైప్ మోడల్ ఒకటి, ఈ కరువు వచ్చే టైప్ ఒక మోడల్ ఒకటి వస్తుంది సబ్ ఊఫర్లోని. టవర్లో మీకు తెలిసింది కదా ఎప్పట్లాగే. ఈ కస్టమర్ మనకి ఎప్పుడు నేను సిక్స్ ఇంచ్ డ్రైవ్స్తో ఇస్తాను, సిక్స్ ఇంచ్ డ్రైవ్లతో ఇస్తాను. కానీ కస్టమర్ మనకి ఎయిట్ ఇంచ్ అడిగారు. ఎయిట్ ఇంచ్ డ్రైవ్ ట్వీటర్ కావాలి భయ్యా అన్నారు. ఓకే, నీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పాను. ఓకే, ఈ వీడియో ఎంతో ఎండ్ చేస్తున్నాను. వినాయక చవితి ప్రత్యేకించి అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నాను వినాయక చవితి శుభాకాంక్షలు. కొంచెం నీరసం ఉంది భయ్యా, మార్నింగ్ నుంచి పూజలు అని చెప్పేసి ఏం తినలేదు. రేపు నేను అర్జెంటుగా వెళ్ళాలని చెప్తే ఈరోజు మార్నింగ్ వచ్చి ఇవన్నీ చేశాను భయ్యా. సబ్ ఊఫర్లు ఇవన్నీ కలిపి చేసినప్పటికి కొంచెం నీరసం అయింది. కొంచెం ఆడించేసి ఇంటికి వెళ్ళిపోతాను. ఈరోజు మరి ఉంటుంది కదండి ఫ్రెండ్స్ అనేక. మన చిన్నతనంలోనే మనం వినాయక చవితి అంటే మనకు అప్పుడే అండి, ఇప్పుడే అవి ఏమీ లేవు.
వారం రోజులు వినాయక చవితి ఉందనగా మన పందిర్లు కట్టుకొని డబ్బులు చందా దండుకొని ఆ థ్రిల్ ఇప్పుడు ఎవరికీ లేదండి. మన నైంటీ ఎయిటీ కిడ్స్తోనే లాస్ట్ అయిపోయాయి. ఇప్పుడు అంతా సెల్లలోకం సెల్లమయం అయిపోయింది. ఇంకా సెలవు తీసుకుంటున్నాను. రేపు మొత్తం ఈ వీడియో అంతా అప్లోడ్ చేస్తానండి మన వినాయక చవితి కోసం. ఈ సబ్ ఊఫర్లు నేను ఎక్కడికి వెళ్తున్నాను, రాజం సురేష్ బ్రదరు సూపర్, అతను కూడా చాలా మంచి అతను వచ్చాడు, ఓకే అన్నారు, ఆర్డర్ ఇస్తాడు. Three eight double zero H receiver nine point two Taga harmony speaker package, అదే టాగా హార్మోని పైకి అట్మాస్ స్పీకర్స్ విత్ మన మన ప్యాకేజ్ ఇచ్చారు. అతను అసలు యాక్చువల్గా పోలిక అనుకున్నారు, మన దగ్గరికి వచ్చిందే సౌండ్ నచ్చి మనకి ఆర్డర్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేది పిఠాపురం అలా ల్యాగ్ అవుతుందండి, ఒక ల్యాగ్ అవుతుంది పిఠాపురం. ఈ మధ్యన రాజులు కూడా వచ్చే పని ఉంది. ఇంకా సెలవు తీసుకుంటూ మీ Eswar Home Theatre. జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగా వినాయక చవితి చేసుకుంటున్నారని నేను కోరుకుంటున్నాను. మా ఇంట్లో అయితే హ్యాపీగా అయ్యిందండి. ఇక్కడ నుంచి ఈరోజు ఏడో తారీఖు శనివారం మనం పడింది కదండి వినాయక చవితి, సండే అయితే బయలుదేరుతున్నాను. పండగ కోసం వీడియో పెట్టడం జరుగుతుంది. చాలా చాలా బాగా అయింది ఇంట్లోనే. చిన్న వీడియో వస్తుంది చూడండి. ఇది మనకి Taga Harmony eight inch drive Atmos speakers అండి. వితౌట్ క్రా క్రాస్ ఓవర్ ఉంటుంది మనకి. ఇది మోడల్ టీసీడబ్ల్యూ ఆల్రెడీ నుంచి మొన్న కారంపొడికి వెళ్ళినప్పుడు కూడా ఇదే పెట్టాను వీడియో. ఎయిట్ ఇంచ్ డ్రైవ్స్ వస్తుంది అంటే eight ohms one fifty one sixty watt వరకు సపోర్ట్ చేస్తుంది. ఇది నేను మనకి రావులపాలెం వంశీ బ్రదర్ పంపించాను అట్మాస్ స్పీకర్స్ రెండండి. ఇవి మన హెచ్డిఎంఐ కేబుల్ అవి మనకి ఇక్కడికి తీసుకెళ్తున్నాను మన రాజాం సురేష్ బ్రదర్ ఇంటికి. మొత్తం ఇన్స్టాలేషన్కి మంచి కేబుల్స్ వాడండి సార్, ఎందుకంటే అంతంత బడ్జెట్ ఏవి రిసీవర్లు పెట్టినప్పుడు కొంచెం ప్రీమియం క్వాలిటీ ఇవి హెచ్డిఎంఐ కేబుల్స్ కానీ అన్నీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ అట్మాస్ స్పీకర్స్ రావులపాలెం అండి వంశీ బ్రదర్కి. మన already six zero one five receiver ఇచ్చాను నేను అప్పటికి ఒక త్రీ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఇది ఇచ్చాను, పంపించాను. మన నాకు వాట్సాప్లోనే Vamsi bro thank you bro చాలా బాగున్నాయని ఒక మెసేజ్ ఇస్తే దాన్ని కూడా రిప్లై కూడా ఇచ్చేసాను. ఈ స్పీకర్స్ మనకి అట్మాస్ స్పీకర్స్ ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి సార్, ఎక్కడికైనా నేను పంపిస్తాను, పార్సల్ వేస్తాను. చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నేను నేను పర్సనల్గా నేను చెప్తున్నానండి, నాకు అతను సజెస్ట్ అడిగాడు. వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. దీంట్లోనే నేను ఇక్కడ మన సురేష్ బ్రదర్కి కూడా ఇవే ప్రిఫర్ చేశాను. ఓకే బ్రో, ఇవి ఒకసారి మనవి బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా వీడియో ఆ వీడియో అప్లోడ్ చేశానండి, ఇది ఎలా ఫిట్ చేసాం అనేది ఆ ఛానల్లో. సురేష్ బ్రదర్ ఆల్రెడీ యాక్చువల్లీ nine point five living రూమ్లో కాదండి, మనకి తను పైన ఇల్లు వేస్తున్నాడు, పైన పెంట్ హౌస్లోనూ రూమ్ వేస్తున్నాడు. నాకు వాట్సాప్లో చేశారండి, అట్మాస్ స్పీకర్ పంపించాను. వంశీ బ్రో చాలా బాగున్నాయి, thank you bro అని నేను thank you bro reply ఇచ్చేసాను. చాలా బాగున్నాయండి. అది నేను నేను వేస్తున్నాను కదా, తక్కువ బడ్జెట్లో మనకి అట్మాస్ స్పీకర్స్ నాలుగు కొనాలంటే ఇప్పుడు క్లిప్స్లో కానీ ట్యాగ్ ఇందులో కానీ ఇరవై వేల దగ్గర ఉన్నాయండి, దాటే ఉన్నాయి. ఇదేనండి మన సురేష్ రాజం గారి ఇల్లు. మన తిను కింద ఫ్లోరు ఇండివిజువల్ హౌస్ ఇది. పైన ఒక హౌస్ వేసి పైన పెంట్ హౌస్లో అకోస్టిక్తో మళ్ళీ చేయిద్దాం అన్నారు. ఇంకొక త్రీ మంత్స్ పడుతుందండి, ఫోర్ ఫైవ్ మంత్స్ మీరు వచ్చేదిరు అని చెప్పారు. ఇదే ప్యాకేజ్ పైకి వెళ్ళిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారండి? నేను మీ Eswar home theatre. Today వీడియోలోకి వస్తే రాజం బయలుదేరుతున్నానండి. ఇవాళ నిన్న వినాయక చవితి ఎలాగైంది, అందరికీ బాగా జరిగిందని కోరుకుంటూ మీ Eswar home theatre. Today వీడియోలోకి వెళ్ళిపోతే ఇవాళ కరెక్ట్గా సండే పడిందండి. సండే మనకి రాజం వెళ్తున్నాను. నైన్ పాయింట్ స్పీకర్ ప్యాకేజ్ ఇన్స్టాలేషన్కి అతనికి మాట ఇచ్చినట్టు వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే మనకి ఫస్ట్ పని ముఖ్యం అండి. మనకి నా ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళు అంటారు కదా, నోట్లో ముద్ద వెళ్తుందంటే కారణం నా వర్కే. నా వర్క్ మీద నాకున్న శ్రద్ధ అటువంటిది. కస్టమర్స్ని ఎప్పుడు కూడా హ్యాపీ ఉంచాలనే నా ఆలోచన. ఇప్పుడే బయలుదేరాను ఇంటికాడ నుంచి, దాదాపు చేరుకున్నాం. చేరుకున్నట్టే వెళ్తున్నాను. వెళ్ళి కరెక్ట్గా one nought five one nought ten kilometres ఉందండి మన ఆ కస్టమర్ ఇంటికి. వెళ్ళిపోతాను, దగ్గరలోనే ఉన్నాను. షాప్కి ఫస్ట్ వెళ్ళి షాప్ కాడి నుంచి ఆల్రెడీగా తను వచ్చి తీసుకెళ్ళిపోయారండి కొన్ని ఐటమ్స్. మనం ఇప్పుడు రెండు sub woofers, Rockford P two sub woofer రెండు, అండ్ ఇంకేంటి ఇంకొక రెండు ఇంచి నాలుగు సరౌండ్స్ అండి, ఎయిట్ ఇంచ్ డ్రైవ్ సరౌండ్స్ నాలుగు, అవి కూడా పట్టుకెళ్ళిపోవడమే. దాదాపు దరిదాపుల దగ్గరలో ఉన్నాం. అంటే షాప్కి వెళ్ళిపోయిన దగ్గరలో ఉన్నప్పుడు మళ్ళీ వీడియో మొత్తం అంతా ఉంటుందండి. జర్నీ కూడా చిన్నది పెడతాను, మీకు తెలిసింది కదా ఎప్పుడున్నా. కస్టమర్ దగ్గర చేరుకున్న వెంటనే మీకు కాల్ చేస్తాను, అదే వీడియో పెడతాను చూసుకోండి. ఈ నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టు పిఠాపురం, నెక్స్ట్ వచ్చేది కాకినాడ, బోర్డు ఉన్నాయండి పెండింగ్. రాజోలు ఒకటి వెళ్ళాలండి, రాజమండ్రి దగ్గర రాజోలు కస్టమర్ మన దగ్గర విజిట్ చేయమన్నారు, అది కూడా వెళ్ళాలి, వెళ్తాను డెఫినెట్గా. సెలవు తీసుకుంటూ మీ Eswar home theatre shop దగ్గర కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే హాట్ హాట్గా రాగి ఏది అండి అంబలి అంబలి చేస్తారు కదండి, ఆ అంబలి తాగుతున్నాను మార్నింగే. నేను మార్నింగ్ టిఫిన్ చేయనండి ఎక్కువ శాతం. ఒకవేళ అవ్వలేదు ఎవరు లేరంటే తప్పదంటే చేస్తాను, కానీ ఎక్కువ శాతం మార్నింగ్ టైంలో నేను అంబలి అంబలి ప్రిపేర్ చేస్తాను. షాప్ మన బ్యాక్ సైడ్ ఉందండి. వర్షం చూడండి ఒకసారి, పడుతూనే ఉంది. అయినా సరే మేము బయలుదేరుతున్నాం. సురేష్ బ్రో అక్కడ కలుద్దాం, వచ్చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే ముందంతగా బాగుంటుంది చూడండి. మంచి మంచి ఆపర్చునిటీలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పడినప్పుడు రుణపడి ఉంటాను. చాలా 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 thanks sir. చాలామంది కాల్ చేస్తున్నారు మనకి, ఎన్నో మంది ఎన్నో మంది కస్టమర్లు ఉన్నారండి. తిరుపతి నుంచి కానీ, కడప నుంచి కానీ, కర్నూలు నుంచి కానీ, దాదాపు చాలా ఊర్లలో పడి మనకు చాలామంది కస్టమర్స్ మీకు ఉన్నారు. సందు సందులో చెప్పలేను నేను పేరు పేరున, సారీ భయ్యా. నేను కాకినాడ పిఠాపురం వీడియో అందరికీ నచ్చినట్టుగా చేస్తాను కన్ఫామ్గానే. బడ్జెట్ ఎంత అవుతుంది, నేను వాడిన ఏవి రిసీవర్ ఏంటి, నేను వాడే స్పీకర్స్ ఏంటి, నేను వాడుతున్న స్పీకర్ వుడ్ ఏంటి, మనం అక్కడ ఎంత ఫిఫ్టీన్ ఇంచా లేకపోతే సిక్స్టీన్ ఇంచ్ డ్రైవ్స్తో సెల్ఫ్ అన్నీ ఎలా చేస్తా చేశాను మీ అన్ని మొత్తం వీడియో పెడతాను. ప్రైస్ టు మొత్తం అంతా మీకు మొత్తం అంతా బడ్జెట్ ఎంత అయిందో మన ఓనర్ రూపంలోనే మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ వర్షంలోని ఎక్కించిన వీడియో పెట్టట్లేదు, ఇప్పుడే వచ్చాను షాప్కి. మా కుర్రోళ్ళు ఇంకా ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్ వచ్చేస్తున్నారు, వస్తే బయలుదేరిపోవడమే. ఉంటాను. జర్నీ అంతా ఎలా ఉందో చూపించి అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత మీకు పెడతాను మొత్తం వీడియో చూడండి.
Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
Calibration మొత్తం అయిపోయిందండి. అక్కడ చాలా చాలా బాగా వచ్చింది. సరౌండ్స్ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సరౌండ్లు ఇవి. ఇది సెంటర్ సరౌండ్లు, left right towers, P two sub woofer surround. ఇక్కడ టెంపరీ వరకు టెంపరీ అండి, తర్వాత పైకి వెళ్ళిపోతాం. పైన అట్మాస్ఫియర్ ఎయిట్ ఇంచ్ డ్రైవ్స్ కదండి, కట్ చేస్తున్నాం సీలింగ్. వైరింగ్ ఎక్కడ కూడా ఫ్రంట్ సైడ్ కనబడలేదండి అస్సలు. అలా అలా చాలా బాగా చేసుకొస్తాము. చాలా చాలా బాగా చూసుకున్నారు భయ్యా సురేష్ బ్రో. మమ్మల్ని వచ్చినప్పుడు పలకరించడం కానీ, ఇంట్లో వాళ్ళు పలకరించడం కానీ, మంచి ఒక నైస్ ఒక ఫ్యామిలీ అండి. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే మనకు వచ్చే కొన్ని కస్టమర్స్ అందరూ. ఎయిట్ ఇంచ్ డ్రైవ్స్ పెట్టడం జరిగింది చూడండి, చాలా బాగున్నాయండి ఈ స్పీకర్స్. మీకు కావాలనుకుంటే నాకు మీరు కాంటాక్ట్ అవ్వండి, ఎక్కడికైనా సరే నేను పార్సల్ వేస్తాను. ఒకవేళ మనతో చేయించుకుందామంటే నేను ఇవే ఇస్తాను కాబట్టి ప్రిఫర్ చేస్తాను. చాలా బాగున్నాయి. సౌండ్ అవుట్పుట్ క్వాలిటీ కూడా ఏవి రిసీవర్ కరెక్ట్ మ్యాచ్ అయ్యి ఎయిట్ ఓమ్స్లోనే దింపాడు. ఏంటంటే ఫోర్ ఓమ్స్ ఉంటాయి ఇప్పుడు క్లిప్స్ కానీ మన ట్యాగా హార్మోన్ ఫోర్ ఓమ్స్ అండి. ఇవి కూడా ఎయిట్ ఓమ్స్ స్పీకర్స్. దాన్ని అందుకే నేను వెంటనే మ్యాచ్ చేసుకుంటామని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. క్లిప్స్ స్పీకర్లు అన్నీ మనం అటాచ్ చేసిన తర్వాత ఈ ఇవి ట్యాగ హార్మోని స్పీకర్స్ అన్ని అటాచ్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఎప్పటిలాగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Eswar Home Theatre ఇలాంటి వీడియోస్తో వస్తూ ఉంటాను. టోటల్గా ముందు కూడా ఏమైంది ఈ కస్టమర్స్ మొత్తం అంతా వీడియో ఉంటుంది, చూడండి, వీడియో బాగుంటుంది. హలో, మనకి అసలు యాక్చువల్లీ మొత్తం అంతా ఫిట్ చేస్తామండి. డెమో చూపిస్తున్నాను. రిమోట్లో కొన్ని ఆప్షన్స్ ఎవరి రిసీవర్ కొత్త కదండి వాడడం, భయ్యా ఇలా వాడాలి, ఇలా వాడాలి, ఇలా వాడాలి, రిసీవర్లో మొత్తం కంట్రోల్స్ అంతా చెప్పాను. నాకు చాలామంది యూట్యూబ్లోనే ఎదురుగా సార్ ఎలా ఉంది సార్ మా సౌండ్ అని అడిగి వీడియోలు పెడుతుంటారండి. నాకు అసలు యాక్చువల్లీ కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే చాలా మొహమాటం మొహమాటం ఉండేదండి. మాట్లాడడానికి కూడా నాకు లేడీస్ ఉంటే ఒక ఇంట్లో ఉండేవాను కాదు. అటువంటిది మనకి ఈ ఛానల్ రూపం ద్వారా కొంచెం అదేనా వచ్చింది. నేను అడగలేనండి. కస్టమర్స్ వెళ్ళిపోయిన తర్వాత భయ్యా ఒక చిన్న వీడియో తీస్తాం అనుకుని తీయలేదు భయ్యా అని అడిగిన ఎన్నో మంది ఉన్నారు. అదే ఇవి ఇలా తీసేస్తాను. ఇది కూడా తీసింది నేను కాదండి, మా ఫ్రెండ్ తీస్తుంటాడు మొత్తం అంతా క్యాచ్ చేయమని. మన Suresh bro white T shirt, వాళ్ళ పక్కన ఉన్నది బ్రదరు. మొత్తం అంతా అవుట్పుట్ క్వాలిటీ మాత్రం చాలా బాగా.